అమ్మ రాణి గారు, నీ రాశి మనకు వచ్చేటప్పుడు తల్లి నీ యొక్క దాసి అందరూ కొన్ని మర్యాదలు చేసారమ్మా.
ఓయ్ ఎలా చేశారో చెప్తావేటమ్మా?
మర్యాదలు ముందు చెప్పిన తర్వాత సోది చెప్తాను తల్లి.
అలాగేనమ్మా.
అమ్మ రాణి గారు, పలకవే నా తల్లి, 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 నీ పేరు తెలుసుకునే తల్లో.
పలికిందంటావా?
ద్వారక మాస్టర్ గారు
పలకలేదా? అది ఇదే
బుట్టలో వండేస్తాను,
ఏ ఆ బుట్ట ఏదిచ్చింది బాబు? బుట్టలు ఎవరి ఎక్కడ పలుకుతుంది?
ఎక్కడ పలకదు.
నాకే పలుకుతుంది కదా. కొట్టొచ్చింది అమ్మలా.
అమ్మ రాణి గారు, పలకవే నా తల్లి, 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 మరి నా ఈ పేరు పబరు తెలుసుకునే తల్లి. తెలుసుకున్నావు తల్లి?
దాంతోపాటు నన్ను కూడా తలుచుకోమ్మా.
బుట్టలో ఉన్నది భూలోకమాత, తెలుసుకోవే తల్లి.
ఆహా, తలుచుకున్నావమ్మా?
ఎక్కడ కూర్చున్న వాళ్ళు, అక్కలున్న వారిని, శిలలున్న వారిని అందరినీ తెలుసుకోవమ్మా.
ఆహా,
తెలుసుకున్నావా తల్లి? శ్రద్ధగా ఆలకించండమ్మా, సోది చెప్తాను.
అవును,
కూర్చున్న ఆడపడుచులందరూ శ్రద్ధగా ఆలకించండమ్మా, సోది చెప్తాను.
అలాగేనమ్మా.
గోవిందా. పెద్ద బాబులేదే అమ్మా పెద్ద
పొద్దున్న
తల్లి భరేనా పెద్ద మగ తల్లి భరణి.
పొద్దు
పట్నామల్లా
పట్నాలెన్నో జరిగారు.
నా మొగడ బిడ్డలే
ఆహా,
ఎలా పెంచేదే అమ్మాదరను.
బిడ్డలే నేను
ఎల్లరే దారి రామగారేనా దారి మార్గంలోనే అమ్మారను
దారి మార్గంలోనే
రానో రానన్నారే అమ్మారమ్మ నన్ను తీసుకొచ్చారే అమ్మారణ
నన్ను
వచ్చగా బట్టారే అమ్మగారేనా ఏ బట్టారే సీరే పురగలే చేతిలోన రేఖలేలమ్మ సహలమ్మ అమ్మ
ఓహో మామగారు పోయారు
మామగారు పోయారే అమ్మ అత్త మొన్న చేసేలమ్మ
మామగారు
ఎక్కడన్నా తిరగే అమ్మ ఎండి మీద ఉన్నాయే అమ్మ ఏ అన్నవా చాలే అమ్మ లోటైనా లేదులే అమ్మ
తల్లి.
ఏ బొడ్డున అమ్మ పుట్టగడ్డ రాలే అమ్మ
మహాదరుడు.
ఆ పుట్టగడ్డ రాలే అమ్మ బిడ్డలన్న పుట్టారే అమ్మ
బిడ్డలైన పుట్టరే
పెద్ద పెద్ద పుట్టుకొట్టాలి చేపట్టలే తల్లి.
మరి ఎవరు అన్నారు?
మామ దేవి గారు
రాణిగారా దేవి రావాలి, కిందకి రావాలి, ఆవక ముక్క తేవాలి,
ఎందుకు ఎందుకు నాకు
కూలింగ్ వాటర్ తేవాలి, ముందులోకి దేవి రావాలి.
ఎందుకు బావా రాణిగారు ఎడుతున్నారు మామ.
ఓయ్ రాణి గారు ఎందుకు ఎడుతున్నారమ్మా?
నన్ను పుట్టుకుంటారు అన్నారమ్మా.
అమ్మా పుట్టుకుంటారు
పుడతానే పుట్టుకుంటారు బాధపడుతున్నావా తల్లి?
అమ్మాయి అమ్మ ఉన్నారా దగ్గర? అమ్మ గారికి లంచారి 12 గంటలు బాగా పడుతుంది ఏ తల్లి?
ఏ తల్లి? అమ్మ కణాపెట్టిన బాలే తల్లి.
ఆ బాల ఎలా కలిగిందో చెప్పమ్మా.
ఆ బాల కణాపెట్టిన బాల ఎలా కలిగిందో చెప్పాలంటే తల్లి కొన్ని వైనాలు పడతాయి తల్లి.
అడుక్కో,
అడుక్కోవాలండి సీని గారు.
అందరినీ కడుక్కొని బయటికి పెడతారు. అడుగు అడుగు ఇస్తారు.
కోరుకుంటే ఇస్తారండి, ఇస్తారమ్మా. అమ్మ రాణి గారు చేతి గాజులతో పిల్లలమ్మా
చెల్లెమ్మా
నా కబడ్డీ నా బతనమ్మా
చెల్లెమ్మా
రాగరపాలేనే రాగరామ వరదలేదే వైరమారేనా రాఘవరామ పాడలరామ
పాదలరామమ్మ
అమ్మ రాణి గారు రాగి డబ్బులది రాగమరాదు, వరిపాయలే వైనమరాదు, మంచి ముచ్చులది నోటు పక్క రాదు.
అవునమ్మా.
ఇవన్నీ తీసుకొస్తానంటే ఉన్నది ఉన్నట్టు లేని నేను చెప్తానే తల్లి.
అలాగే మా తెస్తాం.
తెచ్చరా అమ్మో తల్లి.
అవునే తల్లి.
అమ్మ సోది చెప్తాను, శ్రద్ధగా ఆలకించిన తల్లి.
ఓయ్ అవునమ్మా.
అమ్మ రాణి గారు అమ్మ ఒకనాడు కాలమోనాడు ఆకాశమారాజమ్మ
ఓయ్ అవును welcome.
నిమ్మ తోటల్లో తల్లి నాగలాగట్టేనమ్మా.
అవును.
అమ్మ నాగలాగరగడగ తల్లి బంగారు పెట్టేనమ్మా.
అవును.
పెట్టే తగిలిన తల్లి పెట్టెలో ఉన్నారమ్మా.
అవును. వణకం.
పెట్టెలో ఉన్నారు తల్లి.
అవును.
తామరా పద్మమ్మ తల్లి తామరా పద్మం బలవన బొట్టు ఉన్నదే తల్లి.
అవును. అవునే తల్లి.
అమ్మ బొట్టు అంటే తెలుసా తల్లి?
శిఖరం చెప్పండి.
తెలుసమ్మా బొట్టు అంటే ఏంటో తెలుసా మళ్ళీ?
ఆ పక్కన అడిగి తెలుస్తుంది.
మీకు తెలుసమ్మా బొట్టు అంటే ఏంటో?
మర్చిపోతుంది తెలుసా? గుర్తు ఉందంట.
తెలుసండి పెద్దలు?
కుంకుమ అంట.
చెప్తుంది లేడన్నమ్మ శ్రద్ధగానే ఆలకించండమ్మా.
అవునమ్మా.
అమ్మరాణి గారు బొట్టంటే తల్లి ఆడవాళ్ళంటారమ్మా.
అవును. అవును.
బొట్టంటే ఆడవాళ్ళంటారు తల్లి.
అవునమ్మా. అయ్యో.
గడ్డమంటే నేనమ్మా మగవాళ్ళంటారు తల్లి.
వణకం. పోతు పోతు.
బియ్యం కాదు నువ్వు వేసేనే తల్లో పుట్టగట్టాలేవమ్మా.
అవును.
కాకరకాయ బాల తల్లి అల్లాడుతున్నదమ్మా.
అవును. వణకం.
దైవీయకము సేదమ్మా.
అవును.
కారణం చేనే తల్లి పుట్టుగట్రాలేదమ్మా.
వణకం. అవును.
వాళ్ళపడ్డాయే తల్లో
అవునే తల్లి.
వాళ్ళదాగిన బాలమ్మ పాకుతున్నదే తల్లి.
అవును.
ఎండ తిన్న బాలమ్మ ఎదుగుతున్నదే తల్లి.
అవును. పానీపూరి.
అందమే అమ్మ పాలపిల్ల తల్లి లేక బత్తల మీదమ్మ లేసాడు వీడే తల్లి.
పూరి పేదలు. వణకం. అవును. వణకం.
కొరద బత్తల మీదమ్మ కూర్చున్న వీడే తల్లి.
అవును. అవును.
అంతడగ ఇంతడగ తల్లి బాలెరుగుతున్నదమ్మా.
అవును. వణకం.
12 సంవత్సరాల తల్లి వయసులో వచ్చాయమ్మా.
అవును.
పద్మావతి తల్లి పేరులే పెట్టాయే తల్లి.
అవును. అవునే తల్లి.
పెట్టావమ్మా పేర్లు?
పెట్టావమ్మా.
పద్మావతి తల్లి పేరులే పెట్టేయమ్మా.
అవును.
ఏడగురు
అవును.
వెంటనేసాగానమ్మా ఉద్యానవనాలతో ఆటలు వెళ్ళేనమ్మా. ఆటరాజ వేడవల్లి ఆధార వర్గానమ్మ ఉగులమ్మ కొడుకే తల్లి ఆ శ్రీనివాసోడమ్మ ఉద్యానవనాల తల్లి ఆటలకు వచ్చేనమ్మా.
అవును. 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 వణకం.
మొన్న చెట్టెక్కేడు తల్లి పూలు కోసాడేనమ్మా.
ఏకం. అవును.
వాళ్ళ పడిపోలేనమ్మా.
అవును.
చెట్టు మొదలేసేడు తల్లి ఆ పన్న వృక్షమేనమ్మా.
వణకం. వణకం.
మరి ఇట్టినాడే తల్లి.
అవును.
రెండు పిల్లం గోర్లమ్మ.
అవును.
ఎర్రలే పన్నీరు తల్లి.
అవును.
పైడ పిల్లం తల్లి.
అవును. గోవిందా.
గోవిందా.